తెలుసా? అహంకారం అనేది తెలియకుండానే వాళ్ళలో అందం పెంచుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. దురంకారి వేరు, అహంకారి వేరు, గుర్తుపెట్టుకోండి. దురంకారం వేరు, అహంకారం వేరు వేరు. ఇప్పుడు అహంకారం ఎవరికి రావాలి? తప్పు చేసిన వాడికి అహంకారం వస్తుందా? అసలు రాకూడదు. అతను మంచిది చేసే వాళ్ళకే వచ్చేది అహంకారం అంతో ఇంతో. ఇప్పుడు పూర్వంలో మా ఇంట్లో పెద్దవాళ్ళు, ఈ ఒక వయసైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అప్పుడు మేము చిన్నోళ్ళు ఉండేటప్పుడు వాళ్ళు ఏకాదశి నెలల ఆచరిస్తుంటారు కదా, ఏకాదశి ఉపవాసం. మీరు చిన్నపిల్లలు ఏకాదశి అంతా చేయకూడదు, మీరు బాగా తినండి, స్కూల్కి వెళ్ళే పిల్లలు తినండి తినండి, మీరు తినండి, మీరు తినండి, మీరు తినండి అనేవారు. ఎందుకంటే వాళ్ళు ఉపవాసం ఉన్నారు కాబట్టి గ్రేట్ చూపించుకుంటున్నారు. అంటే నేను ఉపవాసం ఉన్నాను, నేను గ్రేట్ అని మీరు తినండి తినండి అంటారు. ఎందుకు మీరు తినంటే లేదు లేదు నేను ఉపవాసం అంతే అంటారు. ఇక ఇంకొక రకంగా ఏదైనా వాళ్ళు పూర్వీకులు ఏదైనా ఊరికంతా స్కూల్స్కి వాటికి వీటికి ఆస్తులన్నీ రాసిచ్చేశారు. అలా రాసిచ్చేసినప్పుడు మన ఊరికి గొప్పగా ఇన్ని ఎకరాలు ఇచ్చేసాము, ఈ దేవాలయం మానేం జాగా ఇన్ని ఎకరాలు దీనికి ఇచ్చాము, ఈ స్కూల్కి ఇచ్చాము, వాళ్ళకి ఇచ్చాము, వీళ్ళకి ఇచ్చాము అని గొప్పగా చెప్పుకుంటారు. ఆ గొప్పలోనే అహంకారం ఉంటుంది తెలియకుండానే. ఇలాగే అంటే అదే చెడు చేసి అహంకారంగా విర్రవీగితే దాన్ని దురంకారము అంటారు. చూడండి, ఈ విషయాల్లో తెలియకుండానే చూపించుకోలేదు. మంచి వాళ్ళకి అహంకారం ఉంటుంది, ఎప్పుడు కూడా వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే జీవితంలో నేను ఎవరికి తప్పు చేయలేదు, నేను ఎవరికి అండనా దండన అవసరం లేదు, నేను ఉదయం లేచి 5 గంటలకు స్నానం చేసి, నేను సంధ్యావందనం చేసి, నిత్యాగ్నిహోత్రం ముగించుకొని, తదుపరి దేవాలయానికి వెళ్ళి పూజ చేసి, తర్వాత అక్కడ ఉన్న కార్యక్రమాల్ని అనుసరించి, తర్వాత ఇంటికొచ్చి నేను భార్య పిల్లలు కుటుంబంతో అమ్మా నాన్నను చూసుకొని, తదుపరి సాయంత్రం నా కర్తవ్యం నేను ముగించుకోను, నా జీవితంలో నేను ప్రయాణం చేస్తున్నాను అన్నప్పుడు అతనికి ఎంత అహంకారం ఉంటుంది చెప్పండి. ఎవరికి తల వంచడు, తల దించుకోడు, అలాగే ఉంటాడు, అందరినీ చూసుకుంటూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే ఆ ఒక ప్రేమ అండ్ వాళ్ళ ఐడెంటిటీని అది కనబడుతూ ఉంటుంది. అంటే వాళ్ళ ఐడెంటిటీలోనే అహంకారం అలా కనబడిచేస్తుంది. అంటే ఇవన్నీ మంచివే అంతే కదా. అదే వేరే వాళ్ళకి అబద్ధాలు చెప్పుకొని, తర్వాత వాళ్ళ దగ్గర ఏ అబద్ధాలు చెప్తే ఎలా డబ్బులు లాక్కోవాలో లాక్కొని, తర్వాత దానే నమ్ముకొని ఇంట్లో పని చేయకుండా అమ్మా నాన్నలు 60 ఏళ్ళైనా వాళ్ళ కూలికి పోయి సంపాదిస్తూ ఉంటే ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టుకొని, ఆ డబ్బులతో బ్రాండ్ షర్ట్లు వేసుకొని, ఆ డబ్బులతో బ్రాండ్ షూస్ కొనుక్కొని, బ్రాండ్ బ్రాండ్ బైక్స్ తీసుకొని, కార్లు తీసుకొని, తల్లిదండ్రులు గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళ డబ్బులు తీసుకొని వీళ్ళు ఖర్చు పెట్టుకొని, వాళ్ళ ఇల్లు చూపించుకొని, వీళ్ళు అడ్రస్ పెంచుకొని, మీ జీవితంలో అలా అడ్రస్ పొందుతూ ఉంటే దానంత పరమ దారిద్ర అవమానం ఇంకొకటి లేదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మీ నాన్న నీకేమిచ్చారంటే నా వంశం పేరు ఇచ్చాడు, నాకేం చెప్పాలి. మా నాన్న నీకేమిచ్చాడంటే మా నాన్న ఏం సంపాదించిందో అదంతా మా నాన్న నాకు ఈ శరీరాన్ని ఇచ్చాడు, ఈ జీవితాన్ని ఇచ్చాడు, మా నాన్న నాకు విద్యనిచ్చాడు అని గొప్పగా మీరు అహంకారంతో చెప్పుకోవాలి. గొప్పగా మీరు దాన్నే ప్రజెంటేషన్. మా నాన్న 100 ఎకరాల ఆస్తి ఇచ్చాడు, మంచిదే ఇచ్చాడు, నువ్వేం సంపాదించావు అది చెప్పు.
అంటే నువ్వేం సంపాదించలేదు అనుకో, నీకు అహంకారం శోభం కాదు. ఇక దురంకారం కూడా శోభం కాదు. నువ్వు వేస్ట్ ఫెలో అని అర్థం జీవితంలో గుర్తుపెట్టుకోండి. దాని నుంచినే ఈ కాలంలో పేదవాడైనా గొప్పవాడైనా తన కాళ్ళపైన తను నిలుచుకొని కష్టపడి కుటుంబాన్ని పోషించే ప్రతి మనిషికి ఖచ్చితంగా ఇటువంటి అహంకారం ఉండాలి, ఉంటుంది. అది తన గౌరవాన్ని పెంచుతుంది. అదే దురంకారం ఎవరికి ఉండకూడదు. అందుకే మిత్రులు ఎప్పుడు కూడా మన దగ్గర అహంకారం ప్రదర్శించినా మనల్ని సరి చేస్తూ ఉండాలి. అటువంటి మిత్రుల్ని మనం వెతుక్కోవాలి. ఏదో మనం చేసిండే దానికంత చెడు చేసినా ఆ నువ్వు గోహెడ్ గోహెడ్ అంటూ ఉంటే వాడికి కావాల్సిండేది అదే, నీకు కావాల్సిండేది అదే. అప్పుడు నేను సరిదిద్దే వాళ్ళు ఎవరు చెప్పు? దయచేసి అర్థం చేసుకోండి. మన జీవితంలో మంచి మిత్రులు ఉంటే మనల్ని అక్కడికక్కడే సరిదిద్ది మంచిగా జీవితంలో ఎదిగేలా చెయ్యొచ్చు. ఒక అహంకారము అనగానే నాకు ఒక మంచి కథ గుర్తొచ్చింది. It's a real true. అంటే నేను